జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. సహజంగా ఓ ప్రభుత్వం ఏర్పాటయ్యాక ప్రాధాన్యత ఉన్న శాఖలు కేటాయింపుల్లో మంత్రుల మధ్యని పేచీలు రావడం చూస్తాం ఎప్పుడు. కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక సహజంగా ప్రాధాన్యత ఉన్న శాఖలు అంటే ఆదాయం వచ్చే శాఖలు, స్టాంప్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కానీ, లేదా ఎక్సైజ్ కానీ, ఆర్అండ్బి కానీ, కమర్షియల్ ట్యాక్స్, ఇలాంటి శాఖల కోసం మంత్రులు చాలా లాబింగ్ చేస్తారు. కానీ ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రధాన నాయకులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ తీసుకున్న శాఖలు చూస్తే వారి చిత్త చిత్తశుద్ధి వేద్దారు. అటవీ శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, అలాగే నారా లోకేష్ గారి మానవ వనరుల శాఖ, ఇటువంటి శాఖలు చూస్తే ఇవి ప్రాధాన్యత ఉన్న శాఖలు అని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఈ రెండేళ్లలో ఈ శాఖల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంకా మిగిలిన శాఖల విషయానికి వచ్చి, ఒక విద్యాశాఖ విషయానికి వస్తే ఒక విజన్తో ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా విద్యాశాఖలో పెను మార్పులు తెచ్చి, ఏదైతే నేను చెప్తూ ఉంటానో స్కిల్స్ ఐడెంటిఫికేషన్ అవి స్టూడెంట్ లైఫ్ నుండే జరగాలి, చదువు అయిపోయాక కాదన్నది ఆచరణ రూపంలో చాలా మటుకు నేను చేసిన, నేను ఏమైతే ఆశించినవన్నీ ఈ ప్రభుత్వంలో సాకారం అయ్యాయి. విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డు కానీ, అందులో స్కిల్ ఐడెంటిఫికేషన్ కానీ, ఏ సబ్జెక్ట్ స్ట్రాంగ్, ఏ సబ్జెక్ట్ వీక్, ఎందులో ఇంట్రెస్ట్ ఉంది, ఇవి సెన్సస్ తీసుకోవడం కానీ, దాని అప్లోడ్ గ్రీన్ కిచెన్ కానీ, ఇలా పెను మార్పులు అయితే నారా లోకేష్ గారు తనదైన ముద్ర విద్యాశాఖలో బలంగా వేశారు. వీటన్నిటికీ ఇంకా చాలా సవరించుకోవాలి. మధ్యాహ్న భోజనాల పథకంలో లోపాలు కానీ ఇతరత్ర చాలా లోపాలు ఉన్నాయి, అవన్నీ సవరించుకోవాలి. ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమం ఏంటంటే రాజ్యాంగ దినం సందర్భంగా విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించడం అన్నది ఒక చారిత్రాత్మక నిర్ణయం. దానికి విద్యార్థులకు పోటీ పరీక్షలు పెట్టి, ఎస్ఐ రైటింగ్స్ అవి పెట్టి సెలెక్ట్ చేసి ఇవాళ నిర్వహించిన తీరు ఒక రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఎందుకంటే పిల్లలు నీళ్ళ లాంటి వారు, గ్లాసులో పోస్తే గ్లాస్ షేప్లో ఉంటారు, గిన్నెలో పోస్తే గిన్నె షేప్లోకి వస్తారు. వాళ్ళు మనం ఎలా తయారు చేస్తే మన చుట్టుపక్కల వాతావరణాన్ని బట్టి వాళ్ళు తయారవుతారు. వాళ్ళని సరైన దారిలో పెట్టాలనే దిశలో ఇది చక్క చాలా గ్రేట్ గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని చూస్తుంటే చాలా ముచ్చటేసిన విషయం పట్ల వాళ్ళ అవగాహన పెంచుకునే తత్వం, వాళ్ళని తయారు చేసిన ఆ ఉద్యో ఉపాధ్యాయులందరికీ శతద సహస్రద వందనాలు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం రాకముందు ప్రభుత్వ పాఠశాలలు అంటే నాకు కూడా కొంచెం చిన్న చూపు ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చాక తరచూ స్కూళ్ళకి వెళ్ళడం, కార్యక్రమాలు పాల్గొనడం చూస్తే అక్కడ ఉపాధ్యాయులు కానీ టీచర్స్ కానీ చేస్తున్న విశేషమైన కృషి, క్వాలిఫైడ్ టీచర్స్ చేత విద్యాశాఖలో గొప్ప గొప్ప మార్పులతో వాళ్ళు టీచర్స్ని స్టూడెంట్స్ని కొత్త విధానాలు, ఆధునిక విధానాల్లో ట్రైనింగ్ ఇవ్వడం అది చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అందుకనే పిల్లలకి ఇటువంటి సృజనాత్మక కార్యక్రమాలు వేళ ఏదైతే మాక్ అసెంబ్లీ నిర్వహించారో దాన్ని జిల్లా స్థాయికి, ఎందుకంటే మన ఊళ్ళోంచి ఒక పిల్లాడు సెలెక్ట్ అయ్యాడంటే మిగిలిన వాళ్ళందరి దృష్టి పడుతుంది, కాంపిటీషన్ స్పిరిట్ పెరుగుతుంది విద్యార్థుల్లో. అది పెరిగినాడు వాళ్ళు పోటీతత్వం పెరుగుతుంది. చదువు అన్నది మన మీద బలవంతంగా రుద్ది ఫోర్స్ కాకూడదు, వాళ్ళు ఇష్టపడేలా చెయ్యాలి. మొన్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారు ఓ విద్యార్థి అడిగిన ప్రశ్నకి చక్కటి సమాధానం చెప్పారు. దాన్ని ఇంట్రెస్ట్గా తీసుకొని టైం కేటాయించి టైం డివిజన్ చేసుకుంటే అది నీకు నీ మనసులోకి వెళ్ళిపోతుంది. ఆహారం నీరు ఎలా తీసుకుంటావో విద్యను అలా తీసుకో, ఇష్టపడి తీసుకోవాలి కానీ బలవంతంగా తీసుకోవడం కాదు అని ఆయనని ప్రభుత్వ విద్యాశాఖ సలహాదారుగా నియమించిన ప్రభుత్వానికి చేతులెత్తి దండం పెట్టాలి. అటువంటి గొప్ప వ్యక్తి ఒక మాట ప్రభావం, ఒక మాటతో వేలాది మందిని, లక్షలాది మందిని ప్రభ ప్రభావితం చేయగలిగిన వ్యక్తిని నియమించడం చాలా అదృష్టం. ఇలాగే మరిన్ని విషయాల్లో విద్యాశాఖ భారతదేశ స్థాయిలో కేరళను అధిగమించాలన్న కోరిక. ప్రతి జిల్లా స్థాయిలోని ఈ మాక్ అసెంబ్లీ కానీ ఇంకా ఇతరత్ర విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలిదీసి చక్కటి ఇచ్చేసి విద్యాశాఖ మరింత అభివృద్ధి చెందాలి. భారతదేశంలో ఒక స్థాయి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అన్నది ఉండాలి. అలాగే state board of technical education కానీ, ఇంజనీరింగ్ కానీ, ఈ డిపార్ట్మెంట్లు యూనివర్సిటీలని కానీ వీటి కూడా చాలా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మామూలు గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉన్న ప్రధాన సమస్య కానీ, గురుకుల పాఠశాలల్లో కానీ ఉన్న సమస్య మిడ్ డే మీల్స్, దానికి కూడా సరైన పరిష్కారం. విద్యార్థులకి మనమే అద్భుతాలు ఇవ్వక్కర్లేదు, పట్టెడు అన్నం రుచికరమైన శుచిగా రుచిగా పట్టెడు అన్నం పెడితే వాళ్ళ దృష్టి చదువు మీద ఉంటుంది. ఖాళీ కడుపుతో అశుభ్రమైన భోజనంతో వాళ్ళు అనారోగ్యం పాలైతే అది విద్యా విద్యార్థులకి తద్వారా రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వం. ఏదైతే కొన్ని చోట్ల అక్షయ పాత్రకు ఇచ్చిందో అలాగ చాలా ప్ర ప్రతి చోట కూడా సరైన ప్రత్యామ్నాయం చూడాలి. మిడ్ డే మీల్స్ అన్నది చాలా చోట్ల ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్. ఇక ప్రధానంగా టీచర్లు అన్నది గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళ పని టీచింగ్కే పరిమితం చేయాలి. అటెండెన్సు, ఈ మిడ్ డే మీల్స్, దీని తర్వాత ఈ పర్యవేక్షణ, వీటన్నిటిని ఫోటోలు అప్లోడింగు, ఈ డ్యూటీ అంతా కూడా ఏమన్నా వాలంటీర్స్, ఎడ్యుకేషన్ వాలంటీర్స్ పెట్టి వాళ్ళ చేత చేయించాలి. కానీ టీచర్స్ మీద ఒత్తిడి పెంచడం మంచి విధానం కాదు. ఇలాగే గవర్నమెంట్ టీచర్స్ అందరూ కూడా మీ విద్యార్థుల్ని ట్రైనప్ చేసి ఉన్నత స్థాయికి చేర్చుకో చేర్చి వారి విజయాల్లో భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ వందేమాతరం. జై హింద్.